నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనము కొత్తపేటలో ఉన్న సుధాకర్ సిల్క్స్ అయితే వచ్చామండి. వీళ్ళ దగ్గర మనం చాలా వీడియోస్ అయితే చేసాము. స్పెషల్గా ఏంటంటే వీళ్ళ షాపు గద్వాల్ శారీస్కి పెట్టింది పేరండి. మనము గద్వాల్ శారీసే కాకుండా వీళ్ళ దగ్గర జనరల్గా ఏంటంటే అందరూ కూడా సుధాకర్ సిల్క్స్ అనగానే గద్వాల్ శారీస్ షాప్ అంటారు. కానీ గద్వాల్ శారీసే కాదండి, వీళ్ళ దగ్గర అన్ని రకాల శారీస్ ఉంటాయి. మనకి డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి పార్టీ వేర్ శారీస్ దాకా అన్ని రకాల శారీస్ ఉంటాయండి. Four thousand four hundred five hundred దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ దాకా కూడా వీళ్ళ దగ్గర శారీస్ ఉంటాయి. చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా కలెక్షన్ ఏనండి. షాప్ నిండా ఎప్పుడు కూడా ఫుల్ స్టాక్ ఉంటుంది. మనకి ఎలాంటి చీరలు కావాలన్నా కూడా వీళ్ళ దగ్గర మనము ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. పెళ్ళిళ్ళకి కావ కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ కావాల్సిన పెట్టుబడి చీరలు అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. అయితే ఈ రోజు వీడియోలో అయితే కూడా మనము గద్వాల్ శారీస్ అయితే చూస్తున్నామండి. అసలు సుధాకర్ సిల్క్స్ అనగానే మనకి ఫస్ట్ గా గుర్తొచ్చేది ఇదిగోండి ఈ గద్వాల్ శారీస్. చూస్తున్నారు కదా, ఇదిగోండి. ఇవన్నీ కూడా ఏంటంటే గద్వాల్ శారీస్ అందరూ కూడా మంచి పెట్టుబడి పెట్టి కొనలేరండి. Eleven thousand, twelve thousand, fifteen thousand, twenty thousand దాకా కూడా ఇంకెక్కువ కూడా ఉన్నాయి. బట్ ఏంటంటే సింపుల్ గా గద్వాల్ శారీ కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు సింపుల్ గా కట్టుకోవడానికి ఎవరైనా కట్టుకోగలిగే శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకు అన్ని కూడా two thousand, two thousand two hundred range లోనే వస్తాయి, టూ థౌసండ్ ఆ బిలోనే వస్తాయండి. సో అందరికీ అందుబాటు ధరల్లో ఉండాలని చెప్పేసి ఇలాంటి శారీస్ అయితే సుధాకర్ గారు తీసుకురావడం జరిగింది. దీని మీద చాలా వీడియోస్ చేసామండి. మళ్ళీ అంటే ఇది కొంచెం గ్యాప్ వచ్చిందండి, అందరూ కూడా మళ్ళీ ఈ శారీస్ అడుగుతున్నారని చెప్పేసి మళ్ళీ ఈ శారీస్ తీసుకురావడం జరిగింది. సో శారీస్ అన్ని చూద్దామండి. మనకు సుధాకర్ గారు చూపిస్తారు శారీస్ అన్ని కూడా. అండ్ ఒకవేళ ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
అండి. ఈరోజు మంచి బ్యూటిఫుల్ ఐటమ్ చూస్తున్నామండి. ప్యూర్ గద్వాల్ హ్యాండ్లూమ్ శారీస్ లో విత్ గంగా జమున అండి. చాలా మంది కూడా మనకు కాల్స్ చేశారండి, గద్వాల్లో మీరు గంగా జమున కొంచెం చేయించండి, చాలా బాగుంటాయి శారీస్ అని చెప్పేసి. అందరి కోరిక పైన, మీ అందరి కోరిక పైన Ganga Jamuna borders different colour combinations అన్ని చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయండి. ఇంచుమించు ఒక ఫిఫ్టీ కలర్స్ దాకా మనం చేపించామండి మ్యానుఫ్యాక్చరింగ్. కలర్ చూడండి, ఎంత చక్కటి కలర్స్ ఉన్నాయి చూడండి. కలర్స్ చాలా చాలా బాగున్నవి. అన్ని క్లియర్ గా ఓపెన్ చేసి శారీ కలర్ కాంబినేషన్ క్లియర్ గా మెన్షన్ చేస్తానండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్ కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. ఐటమ్ చూసేద్దాం. కలర్ చూస్తున్నామండి, చాలా చక్కటి కలర్ అండి, mustard colour sari. Mustard colour కి మిడిల్ పార్ట్ లో జరీ బుట్టి వస్తుందండి. మనకు గంగా జమున ఉంటాం కదా, వన్ సైడ్ మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది బార్డర్, వన్ సైడ్ వచ్చేసరికి మంచి చక్కటి రాయల్ బ్లూ అండి. మనకు టూ కలర్స్ కాంబినేషన్ వస్తుంది. శారీ మనం ఇట్లా వేర్ చేసినప్పుడు మనకు ఇలా వస్తుందండి. పై భాగాన మనకు ఇలా వస్తుంది.
One side royal blue, one side మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ తో తయారు చేసినటువంటి pure gadwal cotton sarees ఇవి. మంచి ఫ్యాబ్రిక్ అండి, అందరూ ఇష్టపడే ఫ్యాబ్రిక్. గద్వాల్ అనగానే మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి, అందరూ ఇష్టపడతారు ఐటమ్. ఏ ఏజ్ వాళ్ళు ఇచ్చేసినా చాలా చక్కగా డిగ్నిఫైడ్ గా ఉంటుందండి శారీస్ అయితే. శారీ కాస్ట్ కూడా బెస్ట్ ప్రైస్ అండి, only two thousand two hundred rupees, రెండు వేల రెండు వందల రూపాయలు. రిచ్ పళ్ళు వస్తుందండి శారీ మొత్తం రిచ్ పళ్ళు వస్తుంది చూడండి. కాంట్రాస్ట్ మిడిల్ పార్ట్ లో శారీ మీకు చూపిస్తాను, ఇట్లా ఫోల్డ్ చేసి జరీ బూటీ కూడా వస్తుంది. ఇదిగోండి with temple design, green colour combination ఇలా వస్తుందండి. గంగా జమున బార్డర్స్ మనం అంటామండి వీటి శారీస్ అన్ని. వీటిలో కలర్స్ చాలా చక్కటి కలర్స్ ఉన్నాయండి. కలర్స్ అన్ని క్లియర్ గా ఓపెన్ చేసి మీకు కలర్ కాంబినేషన్ చూపిస్తాను. మంచి magenta pink with snuff colour, మనకు వన్ సైడ్ మనకు రాయల్ బ్లూ వస్తుందండి. చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్ అయితే, సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్. మరొక కలర్ మంచి పెసర green with snuff colour royal blue అండి. Only two thousand two hundred rupees, pure handloom cotton అండి. కాటన్ లో కూడా ప్రీమియం కాటన్ అండి. మామూలుగా రెగ్యులర్ కాటన్ కాకుండా కాటన్ లో మంచి ఫైన్ క్వాలిటీ చేపించాము, చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే. చక్కటి బిస్కెట్ కలర్ కి మనకు వన్ సైడ్ గ్రీన్ కలర్ వస్తుంది, వన్ సైడ్ రాయల్ బ్లూ వస్తుందండి. మిడిల్ పార్ట్ లో జరీ బుట్ట వస్తుంది. ఈ గంగా జమున బార్డర్స్ అనేది మార్కెట్లో ఎక్కడ కనిపించవండి, చాలా ఓన్ రిస్క్ తోటి చేపించామండి. ఎందువల్లంటే మనకు వీవింగ్ లో వన్ వన్ సైడ్ వచ్చేసరికి ఈ కలర్ డై చేసుకోవాలి ఒక కలరు, మళ్ళీ ఈ సైడ్కి వచ్చేసరికి మళ్ళీ ఒక కలర్ డై చేసుకోవాలి. చాలా రిస్క్ తోటి చేసిన పని అండి, చాలా బాగుంటుంది. వీవర్స్ మనం కాంప్రమైజ్ చేసి మంచి ఐటమ్ చేపించామండి. గంగా జమున బార్డర్ శారీస్ చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్ అండి, మార్కెట్లో ఎవరు ఇవ్వని రేట్ మనం ఇస్తున్నాం. Only two thousand two hundred rupees, రెండు వేల రెండు వందల రూపాయలు. మరొక కలర్ గ్రీన్ కలర్ కి royal blue with snuff colour. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇలా ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించండి. ఎందుకంటే కలర్ కాంబినేషన్ మనం గంగా జమున అనేది సేమ్ బార్డర్ కాంబినేషన్ మనం డిస్పాచ్ చేయగలుగుతామండి. ఇలా ఓపెన్ చేసినప్పుడే మీరు స్క్రీన్ షాట్ తీసి మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు పంపండి. కొరియర్ అవైలబుల్ ఉంది, సింగిల్ శారీ కూడా పంపిస్తాం ఎక్కడికైనా. మరొక కలర్ చక్కటి సంపంగి కలర్ అండి, ఆనంద బ్లూ స్నఫ్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి శారీ, ఎక్సలెంట్ గా ఉంది. ఇది వితౌట్ బ్లౌజ్ అండి, బ్లౌజెస్ రా వీటికి. మనం బ్లౌజ్ మనం ఏ బార్డర్ మనం కలర్ ఇచ్చేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా ఆనంద్ బ్లూని ఇచ్చేసుకోవచ్చు, స్నఫ్ కలర్ని ఇచ్చేసుకోవచ్చు, ఏదైనా ఇచ్చేసుకోవచ్చు అండి. శారీ చూడండి ఎంత బాగుంటుంది శారీ అయితే. పై భాగాన్ని ఇట్లా బ్లూ వస్తుంది కదా, ఎంత చక్కగా ఉంది శారీ.
Only two thousand two hundred rupees అండి. మంచి colour combination, pure handloom sarees అండి ఇవి. మంచి క్రీమ్ బిస్కెట్ కలర్ కి royal blue with green colour combination. మరొక చక్కటి కలర్ అండి, పిస్తా గ్రీన్ ఆనంద బ్లూ విత్ స్నఫ్ కలర్ అండి. చాలా మంచి కాంబినేషన్ అండి, కాంబినేషన్ చాలా బాగుంది. పళ్ళు వస్తారు, రిచ్ పళ్ళు వస్తుంది, వన్ మీటర్ పళ్ళు వస్తుంది, గంగా జమున బార్డర్స్. చాలా బాగుందండి కలర్ అయితే. మంచి పిస్తా green with snuff colour, ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్. చాలా కలర్స్ ఉన్నాయండి, కొంచెం ఓపెన్ చేసి చూపించడానికి కొంచెం టైం తీసుకుంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి కంటిన్యూ మొత్తం వీడియో చూడండి. అన్ని కలర్స్ కాంబినేషన్ మనం చూసిన తర్వాత మనకు బెస్ట్ కలర్ ఏ కలర్ కావాలో చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఎందుకంటే కలర్స్ చాలా ఉన్నాయండి, ఇంచుమించు ఒక ఫిఫ్టీ కలర్స్ దాకా చేపించామండి క్రియేషన్ ఈ ఐటమ్ అయితే. గంగా జమున శారీస్ అన్ని కలర్స్ చూపిస్తాను ఓపెన్ చేసి మీకు. మంచి tomato pink with green colour, royal blue, చక్కటి lemon yellow with green colour, royal blue. ఎంత బాగున్నా చూడండి సారీ. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ప్యూర్ హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి. ఇందులో ఏ మాత్రం సిల్క్ మిక్స్ కానీ ఏ మిక్సింగ్ ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ కాటన్ తో తయారు చేసిన ఐటమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ అండి. gadwal sarees తెలియని వాళ్ళు కదండి, అంత మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది. మరొక కలర్ మంచి పింక్ అండి, చక్కటి రాణి పింక్, ఆనంద బ్లూ, రాయల్ బ్లూ అండి. వన్ సైడ్ మనకు ఆనంద్ బ్లూ వస్తుంది, వన్ సైడ్ రాయల్ బ్లూ వస్తుంది. చాలా బాగుంది కదండి కలర్ కాంబినేషన్ అయితే, ఎక్సలెంట్ గా ఉంది. Mustard ఆనంద బ్లూ విత్ రాయల్ బ్లూ, చక్కటి గంధం కలర్ అండి. చాలా బాగుంది సారీ అయితే. ప్రతి కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఇది ఈ కలర్ బాగుంది ఇంకొకటి బాగలేదని చెప్పడానికి లేదండి. ప్రతి కలర్ చాలా చక్కటి కలర్ చేపించాము. గంగా జమున బార్డర్స్ అంటారు వీటిని. మంచి సపోటా కలర్ అండి. సపోటా కలర్ కి ఆనంద బ్లూ, రాయల్ బ్లూ.
ఇవి చాలా వరకు తొందరగా స్టాక్ సోల్డ్ అవుట్ అవుతాయండి. చాలా వరకు తొందరగా అయిపోతుంది స్టాక్. ఎందువల్లంటే గంగా జమున క్రియేషన్ కాబట్టి చాలా మంది అడిగారండి మనల్ని అయితే, కాల్స్ చేశారు, షాప్ విజిట్ చేసిన కస్టమర్స్ కూడా చెప్పారండి, ఇట్లా గంగా జమున టూ కలర్స్ బార్డర్ చేపించండి, గద్వాలో చాలా బాగుంటవి అని చెప్పి చాలా మంది అడిగారు. కాబట్టి మనకు వీడియో పెట్టగానే చాలా తొందరగా సేల్ అయిపోతాయండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ ఇమీడియట్గా మీరు సెలెక్షన్ చేసుకోండి. చక్కటి ప్యారెట్ గ్రీన్, గ్రీన్ లో చూడండి, ప్యారెట్ గ్రీన్ కూడా మనం dark parrot green rough colour చూస్తున్నాం కదా, అట్లా కాకుండా మంచి పర్ఫెక్ట్ గ్రీన్ కలర్ అండి. ప్యారెట్ గ్రీన్ కి చక్కగా మంచి రాయల్ బ్లూ చూడండి, ఎంత కలర్ కాంబినేషన్ చక్కగా ఉందో. వన్ సైడ్ వచ్చేసరికి మనకు ఆనంద బ్లూ వస్తుందండి. సూపర్ ఉందండి కలర్ అయితే, ఎక్సలెంట్ గా ఉంది చీర. మంచి డిగ్నిఫైడ్ కలర్ అండి. Grey with snuff colour, Anand blue colour combination. మంచి బిస్కెట్ కలర్ అండి, క్రీమ్ కలర్. క్రీమ్ కలర్ కి బిస్కెట్ కలర్ కి రాయల్ బ్లూ. జరీ కూడా చూడండి ఎంత చక్కగా ఉంటుంది చూడండి. జరీ కూడా ఎంత ఫినిషింగ్ కానీ, జరీ వాడడం మంచి ఫస్ట్ క్వాలిటీ వాడడం కాబట్టి చాలా చక్కగా నీట్గా కనిపిస్తుందండి. ఏ మాత్రం మనకి ఇమిటేషన్ లేక లేకుండా మంచి ప్యూర్ లుక్ ఉంటుందండి శారీ అయితే. అందరూ ఇష్టపడతారండి gadwal sarees అని. ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి, ప్రతి ఒక్క కస్టమర్ ఇష్టపడతారండి. ఎందుకంటే ఫ్యాబ్రిక్ అలా ఉంటుంది. ఇది ఎప్పుడు మనం యూజ్ చేసినా ఎప్పుడు యూజ్ చేసినా చాలా చక్కగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. మంచి నెమలి పింఛం కలర్ అండి. నెమలి పింఛం కలర్ కి స్నఫ్ కలరు, రాయల్ బ్లూ. మంచి tomato pink, green with royal blue. మంచి చక్కటి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్ లో మంచి డిఫరెంట్ షేడ్. ఆఫ్ వైట్ లో కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. వన్ సైడ్ మనకు ఆనంద్ బ్లూ వస్తుంది, వన్ సైడ్ స్నఫ్ కలర్ వస్తుందండి. కాఫీ పొడి కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ వస్తుంది. ఎంత బాగుంటుంది సరే అయితే. వీటికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. స్నఫ్ కలర్ కానీ అట్లా వేసుకుంటే చాలా నీట్గా డిగ్నిఫైడ్గా కనిపిస్తుంది. ఇవి వితౌట్ బ్లౌజ్ శారీస్ అండి. వీటిలో బ్లౌజెస్ రావు, అన్ని వితౌట్ బ్లౌజ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేయించాము. ఇవి only sari cost only two thousand two hundred rupees, రెండు వేల రెండు వందల రూపాయలు అండి.
కలర్ అండి, మంచి green colour, green with royal blue snuff colour. చాలా బాగుందండి శారీ అయితే, మంచి కాంబినేషన్. రిచ్ పళ్ళు వస్తుంది చక్కగా, మంచి ఫ్లవర్ డిజైన్ తోటి రిచ్ పళ్ళు తీసుకున్నాం. వన్ మీటర్ పళ్ళు, మిడిల్ పార్ట్ లో జరీ బుట్టి వస్తుందండి. Saree cost only two thousand two hundred rupees, రెండు వేల రెండు వందల రూపాయలు. మంచి గంధం కలర్కి గ్రీన్ కలర్, రాయల్ బ్లూ. Cream కలర్కి ఆనంద బ్లూ, రాయల్ బ్లూ. మంచి ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ కూడా మంచి ప్రీమియం కాటన్ వాడాం కాబట్టి క్లాత్ కూడా మంచి ఫినిషింగ్ ఉందండి. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది. క్లాత్ అయితే శారీ బార్డర్ ఫినిషింగ్ కానీ జరీ కానీ చూడండి ఎంత బాగుంటుంది శారీ. ఇక్కడ ఒక థ్రెడ్ కూడా రాదండి మనకు. విత్ టెంపుల్ డిజైన్, ఇక్కడ స్టిచ్చింగ్ వస్తుంది మనకు. మిడిల్ పార్ట్లో జరీ బుటా వస్తుంది. మరొక కలర్ అండి, మంచి onion pink with snuff colour, Anand blue colour combination. Light pista green with snuff colour, Anand blue colour combination. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే, సూపర్ ఉంది colour combination. Green with Anand blue, royal blue అండి. Blue and blue, one side Anand blue, one side royal blue. చక్కటి మిడిల్ పార్ట్లో గ్రీన్ కలర్, మంచి కనకాంబరం కలర్ అంటే మనం పీచ్ కలర్ అంటాం కదా, ఆ షేడ్ వస్తుంది. Mustard with Anand blue, royal blue అండి. ఎంత బాగుందండి చీర, చాలా బాగుంది.
చక్కటి rani pink green with royal blue. One side green వస్తుంది, వన్ సైడ్ రాయల్ బ్లూ వస్తుంది. త్రీ కలర్స్ ఇందులో మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయండి. చూడండి, మనకు border two colours bright colours, middle sari కూడా మనకు చక్కగా మనకు బ్రైట్ కలర్ వచ్చింది కాబట్టి చాలా బాగుంటుందండి శారీ. చూడండి ఎంత బాగుంటుంది శారీ. చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకుని చాలా చక్కగా ఉంటుందండి శారీ అయితే. లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్, ప్యూర్ హ్యాండ్లూమ్ తోటి తయారు చేసిన ఐటమ్. బుట్ట కూడా చూడండి ఎంత చక్కగా ఉంది బుట్ట. శారీ మొత్తం బుట్ట వస్తుంది. మంచి పెసర green with green colour royal blue. మనం మెహందీ కలర్ అంటాం కదండి, ఆ షేడ్ వస్తుంది. Off white snuff with Anand blue colour. చక్కటి lemon yellow snuff with Anand blue colour. మంచి onion pink Anand blue colour, మనకు one side royal blue colour వస్తుందండి. చక్కటి కలర్ అండి, చాలా బాగుందండి. ఆనియన్ పింక్ మంచి కలర్ కాంబినేషన్. రిచ్ పళ్ళు వస్తుంది. ప్రతి చీర రిచ్ పళ్ళు వస్తుందండి. వన్ మీటర్ పళ్ళు వస్తుంది. మిడిల్ పార్ట్ జరీ బుట్టి వస్తుంది. కలర్ కాంబినేషన్స్ మనకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ మనం చూస్తున్నాం ఇప్పుడు. గంగా జమున బార్డర్స్, లైట్ కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి ఆనంద బ్లూ స్నఫ్ కలర్ కాంబినేషన్. మంచి mehndi yellow snuff with ఆనంద బ్లూ. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ తోటి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
లైట్ షేడ్స్ ఉన్నవండి, మంచి డార్క్ షేడ్స్ ఉన్నవి, అన్ని కలర్స్ ఉన్నాయండి. చూడండి ఎంత బాగుంది శారీ అయితే. చక్కటి సపోటా కలర్కి snuff colour, Ananda blue colour combination. Tomato pink, royal blue, Ananda blue colour combination. చక్కటి క్రీమ్ కలర్ అండి. క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్, మనకు రాయల్ బ్లూ అండి. అంత స్టాక్ అంతా ఫ్రెష్ స్టాక్ అండి. స్టాక్ నిన్న వచ్చింది, మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. స్టాక్ అయితే తొందరగా సేల్ అయిపోతాయండి, ఎందుకంటే గంగా జమున కాబట్టి క్రియేషన్ చాలా తొందరగా సోల్డ్ అవుట్ అయిపోతాయి. మీకు వీడియో చూడగానే మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్షన్ చేసుకోండి. నియరెస్ట్ ఉన్న వాళ్ళు షాప్కి ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి. మన దగ్గర ఇవి gadwal sarees కాకుండా చాలా ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్ అన్నీ ఉంటాయండి. తప్పకుండా ఒకసారి విజిట్ చేయండి. Lemon yellow with green colour, royal blue colour combination. మంచి డిఫరెంట్ కలర్ అండి. రస్ట్ కలర్కి snuff colour, royal blue colour combination. Only two thousand two hundred rupees అండి. బెస్ట్ ప్రైస్ అండి. ఈ క్వాలిటీ, ఈ క్రియేషన్, ఈ ప్రైస్లో మార్కెట్ ఎక్కడ ఉండదండి. అయినా ఈ గంగా జమున శారీస్ ఎన్ని కలర్ చార్ట్ మార్కెట్ ఎక్కడ కనిపించవు. మన సొంత ప్రొడక్షన్ కాబట్టి మన వీవర్స్ ఒకటి కన్సల్ట్ చేసి మనకి ఇట్లా క్రియేషన్ కావాలండి, మన డిజైన్స్ ఇలా కావాలని చెప్పి మనం చేపించామండి. మీ అందరి కోరిక పైన చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇంకా కొన్ని కలర్స్ ఉన్నాయండి, ఆ కలర్స్ కూడా చూసేద్దాం ఎలా ఉన్నాయో. ఇది మంచి పిస్తా green with snuff colour, Anand blue colour combination అండి. చాలా బాగుందండి శారీ అయితే. శారీ ఎంత బాగుందంటే అంత బాగుంది, కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది శారీ. మంచి tomato pink, Ananda blue, royal blue అండి. శారీ చూడండి, ఫినిషింగ్ చూడండి ఎంత చక్కగా ఉంటుంది. జరీ కానీ మనకి ఇప్పుడు బార్డర్లో స్టిచ్చింగ్ కానీ ఎంత నీట్గా అంత నీట్. హ్యాండ్లూమ్ అంటే హ్యాండ్లూమ్ అండి, ఎప్పటికీ ఎవరి గ్రీన్ లాగా ఉంటుంది క్వాలిటీ అయితే. టమోటా పింక్ విత్ ఆనంద బ్లూ, చక్కటి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్.
లైట్ కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి స్నఫ్ కలరు, ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్. ఇప్పుడు మనం చూసే శారీస్ అన్ని గంగా జమున బార్డర్స్ కాంబినేషన్స్ అండి. అన్ని గంగా జమున చీరలే మనం చూస్తున్నాము. మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ మీరు సెలెక్షన్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా త్రూఅవుట్ వరల్డ్ వైడ్ ఎక్కడికైనా పంపిస్తామండి. మంచి మెహందీ అండి, పెసర గ్రీన్ అంటే కదా, ఆ షేడ్ వస్తుంది. ఆఫ్ వైట్ స్నఫ్ కలర్కి ఆనంద blue colour combination. Rani pink green with royal blue. చక్కటి కనకాంబరం కలర్ అండి. కనకాంబరం కలర్కి మంచి ఆనంద బ్లూ వస్తుంది, రాయల్ బ్లూ అండి. మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. చక్కటి లెమన్ ఎల్లో అండి. Lemon yellow with green colour, royal blue colour combination. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ అయితే. ప్రతి కలర్ కాంబినేషన్ ఇంచుమించు ఒక ఫిఫ్టీ కలర్స్ దాకా మనం చూస్తామండి. ఫిఫ్టీ కలర్స్ కూడా చక్కగా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. ఏ శారీకి ఆ శారీ చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ మనం చూస్తున్నాము. మరొక కలర్ అండి, మంచి పింక్ షేడ్ అండి. టమోటా పింక్, ఆనంద బ్లూ, రాయల్ బ్లూ. మరొక కలర్ రస్ట్ కలర్కి snuff colour, royal blue colour combination. చూస్తారు కదండి శారీస్, చాలా చక్కటి saris, pure Gadwal handloom cotton శారీస్లో విత్ గంగా జమున బార్డర్స్ అండి. చాలా మంచి కలర్ చూసామండి. ఈ శారీస్ అన్ని మీకు నచ్చావనుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్ స్క్రీన్ మీద నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. కొరియర్ అవైలబుల్ ఉంది. సింగిల్ శారీ కూడా ఎక్కడికైనా పంపిస్తామండి. ఒకసారి షాప్ లొకేషన్ చెప్తున్నాండి. కొత్తపేట మనకు victoria memorial metro station ఉంది. మెట్రో పిల్లర్ నెంబర్ పదహారు వందల ఇరవై రెండు, one six double two pillar నెంబర్కి ఆపోజిట్ లైన్లో మన షాప్ ఉంటుంది. మనది కంప్లీట్ హోల్సేల్ షాప్ అండి. మన దగ్గర గద్వాల్ శారీసే కాకుండా daily wear cotton printed saris, Gadwal పట్టు, గద్వాల్ సీకు, హ్యాండ్లూమ్ శారీసు, ఫ్యాన్సీ, బెనారసీ, కంచి పట్టు, మంగళగిరి పట్టు అన్ని వెరైటీస్ ఉంటాయండి. ఒకసారి షాప్కు తప్పకుండా విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మన బడ్జెట్లో, తక్కువ బడ్జెట్లో మంచి ఫ్యాబ్రిక్ అని చూసి మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నమస్తే అండి, మరొక ఐటెం తోటి కలుస్తాం.